ముందుగా రెండు బంగాళదుంపలు ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న దాంట్లో ఒక ఉల్లిపాయ కోసుకుందాం. ఒక ఉల్లిపాయను పచ్చిమిరపకాయ కోసుకొని ఇలా వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత కార్న్ఫ్లవర్ చిన్న టీ గ్లాసు చిన్న టీ గ్లాస్, మైదా పిండి చిన్న గ్లాస్ టీ గ్లాసే, బియ్యం పిండి చిన్న టీ గ్లాసే, శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి చిటికెడు, మిరియాల పొడి చిటికెడు, తినే సోడా చిటికెడు, కారం ఒక అర చెంచా, రుచికి కాస్త మసాలా పొడను రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు కొంచెం సీజ్ వేసుకుందాం. సీజ్ బాల్ చేస్తున్నాం కదా, సీజ్ వేసుకుందాం. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇక ఇవన్నీ కూడా కలిపేద్దాం. మనం పెట్టుకొని నూనె పోసుకుందాం. ఇలా కలిపేసుకుందాం అన్నమాట అంతా కూడా గట్టిగా. తర్వాత రెండు చెంచాలు మైదా పిండి అనమాట. ఇది ఇలా ఉండలు లేకుండా పలసగా ఇలా కలుపుకుందాం అనమాట. ఎందుకంటే ఆ బాల్స్ అన్ని ఇందులో వేసి, ఇది బ్రెడ్ క్రమ్స్ అనమాట. బ్రెడ్ రెండు బ్రెడ్ రెండు రొట్టు ముక్కలు తీసి మిక్సీలో వేసి ఇలా పొడి చేసాను అనమాట. దీన్ని ఇలా పక్కన పెడదాం. ఇందులో సీజ్ పెట్టుకుందాం. సీజు చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇలా చీజ్ పెట్టుకొచ్చుకుందాం. ఇలా పెట్టుకొని ఇలా రౌండ్గా చేద్దాం. ఇలా రౌండ్గా చేసాం కదా ఇప్పుడు మనం. ఇదిగో ఇందా మనం పెట్టుకున్నామే మైదా పిండి, దాంట్లో ఇలా బౌల్స్లా చేసుకొని ఇలా తిప్పి ఈ బ్రెడ్ క్రీమ్లో ఇలా పెడదాం. అన్నీ ఇట్లా పక్కన పెట్టుకున్నాం. ఇలా చేసేసుకుందాం బౌల్స్ లాగా. ఇప్పుడు ఈ నూనెలో వేసుకుందాం. మిగతాయి కూడా ఇంకా అన్నీ అలా చేసేసుకుందాం. ఇలా వస్తాయి అన్నమాట చీజ్ బాల్స్ అంటే. ఇదిగోండి ఇలా దీన్ని ఇలా ఉంటుంది అన్నమాట చీజ్ బాల్స్. బాగుంటాయి, మీ పిల్లలకు చేసి పెట్టండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక దొంగ పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చి.